సింగరేణి కార్మికుల సమస్యలపై పోరాట కార్యాచరణకు TBGKS కేంద్ర కమిటీ నిర్ణయం తీసుకుందని TBGKS రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి తెలిపారు. గోదావరిఖని సిరి ఫంక్షన్ హాల్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం గుర్తింపు సంఘం ఏఐటీయూసీ, ప్రాతినిధ్య సంఘం ఐఎన్టీయూసీ కార్మికుల సమస్యలు పరిష్కరించడం పక్కన పెట్టి ఉన్న హక్కులను కూడా కాపాడుకోలేని పరిస్థితులను తీసుకువచ్చారని ధ్వజమెత్తారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, బొగ్గు బ్లాకుల వేలంపాటకు వ్యతిరేకంగా సమ్మె చేసిన కార్మిక సంఘాలు నేడు బొగ్గు బ్లాకుల వేలంపాటలో సింగరేణి సంస్థ పాల్గొనేలా అనుమతి ఇవ్వాలని ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగిందన్నారు. బొగ్గు బ్లాకుల వేలంపాటకు సింగరేణి సంస్థ వెళితే పరోక్షంగా ప్రైవేటీకరణకు మనమే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన వారమవుతామన్నారు. సంస్థ పరిరక్షణ కోసం, కార్మికుల హక్కుల కోసం పోరాడాల్సిన గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు విఫలమైనందున TBGKS సంస్థ పరిరక్షణకు, కార్మికుల హక్కుల సాధన కోసం పోరాట బాట పట్టాలని నిర్ణయం తీసుకుందని వెల్లడించారు.
ఈరోజు కార్మిక వర్గానికి ఏమీ ఒరగబెట్టింది లేదు, కొత్త హక్కులను తీసుకొచ్చింది లేదు, ఇచ్చిన హామీలను అమలు చేయలేదు, కనీసం గతంలో ఉన్నటువంటి హక్కులను కూడా కాపాడలేకపోతుంది అనేటువంటిది కార్మిక వర్గం అంతా కూడా చర్చించుకుంటున్నటువంటి విషయాన్ని ఈరోజు తెలంగాణ బొగ్గు కార్మిక సంఘం కార్యవర్గంలో కూడా చర్చకు వచ్చింది. ముఖ్యంగా ప్రైవేటీకరణను రద్దు చేస్తాం, తగ్గిస్తాం, వేగవంతం లేకుండా చేస్తాం అని చెప్తూనే కొత్త బొగ్గు బావులను తీసుకువస్తామని చెప్పి ఈరోజు వేగవంతంగా ప్రైవేటీకరణకు సహకరించడం అయిపోయింది. ఇంకా దీనికి తోడుగా మొన్న జరిగినటువంటి డైరెక్టర్ పాల్ మీటింగ్ తర్వాత సిఎన్ఎంబి మీటింగ్, జేసీసీ మీటింగ్ తర్వాత ఏఐటీసీ, ఐఎన్టీసీలో రెండు సంఘాలు కూడా కలిసి ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం అంటే కార్మిక వర్గాన్ని అందరినీ కూడా ఆశ్చర్యచకితులను చేసింది. ఏమని రిప్రజెంట్ చేశారు దాంట్లో అంటే, సింగరేణి యాజమాన్యం, సింగరేణి సంస్థ బొగ్గు బ్లాకుల వేలంలో పాల్గొనడానికి అవకాశాన్ని ఇవ్వండి అని చెప్పింది. కానీ ఇదే రెండు సంఘాలు రెండు వేల ఇరవై రెండులో ఇచ్చినటువంటి సమ్మెలో పాల్గొని బొగ్గు బ్లాకులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి దాంట్లో సమ్మె మూడు రోజుల సందర్భంలో తెలంగాణ బొగ్గు కార్మిక సంఘం నాయకత్వం వహిస్తే దాంట్లో మాతో పాటుగా కలిసి వచ్చినటువంటి ఈ రెండు సంఘాలు కూడా ఆ రోజు బొగ్గు బ్లాకుల వేలం లేకుండానే నామినేషన్ పద్ధతిలోనే సింగరేణి సంస్థకు బొగ్గు బ్లాకులను కేటాయించేయాలనేటువంటిది తీర్మానం చేయడంతో పాటుగా అన్ని సంఘాలు కూడా కొట్లాడినటువంటి సందర్భంగా సమ్మె సక్సెస్ అయినటువంటి సందర్భంలో సమ్మె ముగిసిన తర్వాత కూడా ఆర్ఎల్సీ సమక్షంలో, డైరెక్టర్ పాగారి సమక్షంలో చర్చలు జరిపి అనేక విషయాలపైన ఒప్పందం చేసుకున్నప్పటికీ కూడా ఈరోజు తిరిగి పదవిలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈరోజు వేలంలో పాల్గొందామనేటువంటి సూచన ఇవ్వడం, మాకు అనుమతి ఇవ్వడం అనేటువంటిది ఇది చాలా దారుణమైనది. ఇది సంస్థనే నిర్వీర్యం చేసి ఉనికినే కోల్పోయేటట్టుగా చేసి ఈ కార్మికుల కడుపులో మన్ను కొట్టి ఈ సంస్థ పేరు లేకుండా చేసి టోటల్గా ప్రైవేటైజేషన్ చేసేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నది అనేటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం భావిస్తా ఉంది. వన్ సీమ్ టూ సీమ్ లో తీసేటువంటి బొగ్గును ఈరోజు మొత్తం ఆ బ్లాక్ లో ఆ బావిలో వచ్చేటువంటి బొగ్గును మొత్తానికి కూడా కాంట్రాక్టరే తీసుకోవడానికి కూడా అవకాశం కల్పించేటువంటి విధంగా కూడా ఈవెన్ డంప్ కూడా చేయకుండా డంప్ చేసినటువంటి బొగ్గును మనం ఎత్తిపోసి మళ్ళీ బంకర్లలో పోసేటువంటి దానికి కూడా అవకాశం లేకుండా డైరెక్ట్ గా వాళ్ళే కాంట్రాక్టరే క్వారీ నుంచే తీసుకొచ్చి ఆ బొగ్గునే డైరెక్ట్ గా బొగ్గు బంకర్లో పోసేటువంటి పరిస్థితికి కూడా అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి విధానం కూడా కనిపిస్తున్నది. దీన్ని బట్టి ఈరోజు కొత్తగా వచ్చినటువంటి ఇరవై వేల మంది కార్మికులు దాదాపుగా ఒక ఇరవై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేసేటువంటి కార్మికుల యొక్క భవిష్యత్తు ఏంటి అనేటువంటిది ఈరోజు యువ కార్మికులు కొత్తగా రెండు వేల పద్దెనిమిది నుంచి వచ్చినటువంటి వాళ్ళు కార్మిక వర్గం అంతా ఆందోళన ఉన్నటువంటి వాళ్లకు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తప్పక అండగా నిలుస్తుంది, భరోసా ఇస్తుంది. ఈ సింగరేణిని ప్రైవేటీకరణ నుంచి కాపాడుకోకపోతే, మన మనుగడ లేకపోతే ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి తప్పకుండా మీకు టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఏ విధంగానైతే హామీ ఇచ్చి అండగా నిలిచిందో అలాగే ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ అండగా.
ఈ మీడియా సమావేశంలో TBGKS నాయకు కాపు కృష్ణ, మాదాసు రామ్మూర్తి, నూనె కొమరయ్య, రవీందర్, వీరభద్రం సదానందం, వర్లపల్లి రవి, జాహిద్ పాషా, పోలాడి శ్రీనివాసరావు, శేషగిరిరావు తదితరులు శేషగిరి తదితరులు పాల్గొన్నారు.